హాయ్ నమస్తే, welcome to CNU Life Story. కనిపిస్తుంది కదా, ఈరోజు మీ అందరి కోసం ఓస్టమీ పేషెంట్స్కి అందరికీ ఉపయోగపడే ఒక మంచి ప్రోడక్ట్ ఓస్టమీ సపోర్ట్ బెల్ట్. ఇది మామూలుగా స్లిమ్ బెల్ట్ లాగా కనిపిస్తుంది కదా, డ్రెస్ వేసుకోవచ్చు, దాని నుంచి మంచి స్లిమ్ కనబడుతుంది. ఇది ఆన్లైన్లో బుక్ చేసిన ఫ్లిప్కార్ట్లో ఫైవ్ థర్టీ ఎయిట్ రూపీస్ పడింది. సో stoma సపోర్టింగ్ ఇది చాలా బాగుంటుంది. stoma చుట్టూ కొంచెం ఒక్కోసారి ఉబ్బినట్టు హెర్నియా లాగా ప్రాబ్లమ్స్ కానీ, కొన్నిసార్లు సర్జరీ తర్వాత స్టమక్ కొంచెము అంటే పొట్టొచ్చి జారిపోయినట్టుగా ఉంటుంది. సో అట్లా ఉండకుండా అట్లా రాకుండా ఉండడానికి బెల్ట్ చాలా సపోర్ట్ చేస్తుంది. ఇది ఒక నాకు ఫోర్ ఫోర్ డేస్లో అట్లా వచ్చింది డెలివరీ నాకు ఫ్లిప్కార్ట్లోంచి. cancer వచ్చిన తర్వాత కాన్ఫిడెంట్ లెవెల్స్ పోతుంది, అంటే బయటకు వెళ్ళాలంటే stoma పెట్టుకొని బయటకు కనిపిస్తుంది అని కొంచెం కాన్ఫిడెన్స్ ఇబ్బంది అనిపిస్తుంది. ఇది పెట్టుకుంటే ప్లస్ మనకు సపోర్టు, ప్లస్ హెల్త్కి బెనిఫిట్, ప్లస్ మనకు చూడడానికి కూడా కొంచెం స్లిమ్గా కనిపిస్తుంది. తప్పదు, ఏం చేస్తాం, వచ్చిన తర్వాత దాన్ని సర్దుకుంటూ దానికి ఏదో ఒకటి ప్రత్యామ్నాయాలు ఇట్లాంటివన్నీ వెతుక్కుంటూ వెళ్ళాల్సిందే. ఇట్లాంటి ప్రోడక్ట్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇది అయితే అమె నేనైతే ఫ్లిప్కార్ట్లో బుక్ చేసిన, అమెజాన్ ఇంకా వేరే సైట్ల సైట్లలో కూడా ఉన్నాయి, చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. ఎవరిష్టం వాళ్ళు బయట షాప్లో కూడా దొరుకుతాయి. ఈ బెల్ట్ కొంచెం కామనే, కాకపోతే కొంచెం వేరే క్లాత్ టైప్ అయితే రేట్ ఎక్కువ ఉంటుంది, బట్ ఇవైతే కొంచెం తక్కువనే ఉంటుంది. సో ఓస్టమీ పేషెంట్స్ కోసం ఇట్లాంటి చాలా ప్రోడక్ట్ ఇంకా రావాలని అనుకుంటున్నాను, మా లాంటి వాళ్ళకి కొంచెం కొంచెం కొత్త కొత్తవి సపోర్టివ్గా. మీ అందరి కనుక ఇప్పుడు నా వీడియోలు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తాను. cancer అండ్ ఇట్లాంటి ఓస్టమీ పేషెంట్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంకా మీ ముందుకు తీసుకొస్తాను. సో ఉన్నన్ని రోజులు ఈ బాధలు తప్పవు, దానికి ఆ ప్రత్యామ్నాయాలు వెతుక్కుంటూ ముందుకు వెళ్ళిపోవడమే.